కొన్ని రోజుల్లోనే వారి పెళ్లి అద్భుతంగా జరిగింది. వినోద్ కొత్త ఆఫీస్లో జాయిన్ అయ్యే పని మీద ఇద్దరూ హైదరాబాద్ వెళ్ళిపోయారు. అక్కడే శోభనం ఏర్పాట్లు చేసుకున్నారు. శోభనం పాల గ్లాసుతో లోపలికి వచ్చింది సౌమ్య. వినోద్ సౌమ్య కోసం సిద్ధంగా ఉన్నాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకున్నారు. సౌమ్య మెల్లగా చిరునవ్వు నవ్వి వినోద్ ఒంట్లో వేడిని రాజేసింది. వినోద్, I love you Bujji. Soumya, ఏంటి శ్రీవారు కొత్త పిలుపు? వినోద్, ఈరోజు ఎందుకో నీ అందం పెరిగిపోయింది. నిన్ను ఏమని పిలిచినా తక్కువే అనిపిస్తుంది అని నుదుటి మీద ముద్దు పెట్టాడు. జాబిలి కూడా కుళ్ళుకునేలా ఉంది సౌమ్య నీ అందం అని బుగ్గల మీద ముద్దు పెట్టాడు. అందమైన ప్రకృతికి మించి ఉన్న అందం నీది అంటే అతిశయోక్తి కాదు సఖి అని తన పెదాల మీద చిలిపిగా ముద్దు పెట్టాడు. సెలయేరు లాంటి వంపులతో ఉన్న ఈ మెడకి నా ప్రియమైన ముద్దు అని మెడ మీద ముద్దు పెట్టాడు. వంపు సొంపులతో ఉన్న ఈ నడుము కోసం ఎన్ని ఉద్యమాలు జరిగినా తక్కువే అని నడుముపై ముద్దు పెట్టాడు. ఇన్ని ముద్దులు తట్టుకున్న నడుము ముద్దుకి మాత్రం సౌమ్య ముగ్ధురాలయ్యింది. తిరిగి వినోద్ పెదాలకి తన పెదాలతో గట్టి ముద్దు ఇచ్చింది. సౌమ్య చిరునవ్వు నవ్వింది. వినోద్, అరచేతితో సూర్యుడిని అడ్డుకోలేము, ఈ చీర ముక్కతో నీ అందాన్ని దాయలేము బంగారం అని వెనక నుంచి కౌగిలించుకున్నాడు. మెల్లగా ఆమె మెడ మీద ప్రేమగా ఒక ముద్దు పెట్టాడు. అంతే, సౌమ్య మనసు గతి తప్పింది. వినోద్కి లొంగిపోవాలని అనుకున్నది. వినోద్, ఈ చీర తీసిపారేసి హైదరాబాద్లో ఆపిన కార్యం కంటిన్యూ చేద్దామా బుజ్జి? కానీ వెంటనే సౌమ్యకి ఏదో విషయం గుర్తొచ్చి వెంటనే వినోద్ కౌగిలి నుంచి విడిపించుకుని, సౌమ్య, శ్రీవారు ఈరోజు నాకు చాలా నీరసంగా ఉంది. వినోద్, అయ్యో ఒంట్లో బాలేదా? సౌమ్య, కాస్త తలనొప్పి అలసట ఉంది. వినోద్, ఓకే, ఏం పర్వాలేదు బుజ్జి, నువ్వు రెస్ట్ తీసుకో. నేను బలవంతం చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీకు ఎప్పుడు ఓకే అయితే అప్పుడే మన శోభనం. సౌమ్యకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంత మంచివాడు భర్తగా రావడం తన అదృష్టం అనుకుని వెళ్ళి వినోద్ కౌగిల్లో చేరి ఏడ్చేసింది. వినోద్, ఏమైంది బుజ్జి? సౌమ్య అని తల ఊపింది. వినోద్, చెప్పు బుజ్జి ప్లీజ్, అలా ఏడవకు. సౌమ్య, I love you రా మొగుడా, కొన్ని రోజుల్లో మనం ఒకటవుదామండి అని ముసిముసిగా నవ్వుతూ చెప్పింది. Vinod, I love you too Bujji. కానీ కౌగిలింతలు ముద్దులు ఓకేనా బుజ్జి? అడిగాడు వినోద్. సౌమ్య చిరునవ్వు నవ్వి సరే అన్నట్టుగా చెప్పింది. కానీ సౌమ్య మనసులో ఒకటే విషయం మెదులుతుంది. తన జీవితంలో జరిగిన ఘోరాన్ని వినోద్కి చెప్పకపోతే అంతకు మించిన మోసం ఇంకొకటి ఉండదు అనిపించింది. కానీ ఆ విషయం చెప్పడానికి ధైర్యం చాలలేదు సౌమ్యకి. ఇద్దరూ పక్కకి తిరిగి పడుకున్నారు. వినోద్ చాలా నిరుత్సాహానికి లోనయ్యాడు. తన భార్యను చూస్తున్నాడు. తను ఏదో ధ్యాసలో ఉంటుంది ఈ మధ్య. ఏ విషయంలో అయినా ఒక 5-10 నిమిషాలు బాగానే ఉంటుంది. తర్వాత ఏదో విషయం తనకి గుర్తొచ్చి మూడంతా మార్చుకుంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే సౌమ్య ఎందుకిలా ఉంటుందో అర్థం కాలేదు. తన దగ్గర ఏదో విషయాన్ని దాచుతుంది అన్న అనుమానం కలిగింది. కానీ అమ్మా నాన్నని విడిచి వచ్చింది కదా, అందుకే ఏమో అని సర్ది చెప్పుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సౌమ్య వినోద్కి దోశలు వేస్తుంది. ఆఫీస్కి రెడీ అయిన వినోద్ వచ్చి సౌమ్యని వెనక నుండి వాటేసుకున్నాడు. సౌమ్య, ఛీ ఏంటండి ఇది పొద్దున్నే? వినోద్, ఎప్పుడైతే ఏంటి బుజ్జి, ఉమ్మా ఉమ్మా అని ముద్దులు ఇచ్చేశాడు. సౌమ్య కూడా ఇటు తిరిగి వినోద్ భుజాలపైన చేయి వేసి వినోద్కి ఎదురుగా నిలబడి వినోద్ జుట్టుని పట్టుకుని నిమురుతుంది. వినోద్ గట్టిగా సౌమ్య పెదాలను అందుకున్నాడు. ఇద్దరికీ పొద్దునే తీయని గులాబ్జామ్ తిన్నట్టు అనిపించింది. 2 నిమిషాలు అలానే ఉండి ఒకరి పెదాల్ని ఇంకొకరు రుచి చూస్తున్నారు. వారి విరహవేదన అంతా ఆ ముద్దుతో తీర్చుకున్నట్టు అంత అనుభూతి పొందారు ఇద్దరు. వినోద్, సాయంత్రం దాకా నిన్ను చూడకుండా ఎలా ఉండాలో అర్థం కావట్లేదు బుజ్జి. సౌమ్య ఏదో అంటూ ఉండగానే మళ్ళీ సౌమ్య పెదాలను అందుకున్నాడు వినోద్. సౌమ్యకు ఏదో గుర్తొచ్చి వినోద్ని కాస్త వెనక్కి తోసింది. వినోద్, ఏమైంది సౌమ్య? సౌమ్య, ఏం లేదండి. వినోద్, నువ్వెప్పుడు ఇలానే చేస్తున్నావు, అసలు ఏమైంది నీకు చెప్పు బుజ్జి అని అడిగాడు. సౌమ్య, అదేం లేదండి, మీకు ఆఫీస్కి టైం అవుతుంది అని. వినోద్కి అనుమానం రెట్టింపయింది. నిజంగానే తనకి ఆఫీస్ టైం అవుతుంది. అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతూ బాయ్ బుజ్జి, జాగ్రత్త అని వెళ్ళిపోయాడు. బాయ్ అండి, మిస్ you అని బదులిచ్చింది సౌమ్య. తన ప్రవర్తన వినోద్కి అనుమానం కలిగిస్తుందని సౌమ్యకి అర్థమైంది. కానీ ఆ విషయం వినోద్కి తెలిస్తే ఏమవుతుందో అనే ఆలోచనే సౌమ్యకి నిద్ర లేకుండా చేస్తుంది. ఇక ఇలా వినోద్ ప్రేమ చూపించడానికి రావడం, సౌమ్య కాసేపు ఆగి వెనక్కి తోసేయడం, మెల్లగా దూరం పెరిగింది. సౌమ్య అసలు వినోద్ని ముట్టుకోనివ్వటం లేదు. సౌమ్య మనసంతా వినోద్ని మోసం చేసినట్టే ఉంది. నిజం చెప్పలేక, నిజాన్ని దాచుకోలేక తల్లడిల్లిపోతుంది. వినోద్కి సౌమ్య ప్రవర్తన చాలా నిరాశ కలిగించింది. అలా అలా కాలం గడుస్తుంది. వాళ్ళు ప్రేమగా మాట్లాడుకుని సరిగ్గా నెల రోజులు అయ్యింది. సౌమ్య రోజురోజుకి ఏదో ఆలోచిస్తూ పిచ్చిదానిలా అయిపోయింది. ఒత్తిడి అధికమవుతున్నట్టు వినోద్కి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా సౌమ్యని అలా చూడలేకపోయాడు వినోద్. ఆ రోజు ఆదివారం ఇంట్లోనే ఉన్నాడు. వినోద్, సౌమ్య అని గట్టిగా అరిచాడు. సౌమ్య భయపడుతూ, ఏమైందండి? వినోద్, అది నేను అడగాలి, ఏమైంది? ఏమవుతుంది? ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నావు. దగ్గరకు వస్తే దూరం వెళ్ళిపోతున్నావు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నావు. విషయమేంటో నాకు చెప్పాల్సిందే ఈరోజు. సౌమ్య, అది ఏమండి? వినోద్, సొనగద్దు, డైరెక్ట్గా చెప్పు. సౌమ్య, అది. వినోద్, ఏయ్ అని పక్కనే ఉన్న కుర్చీ విసురు కొట్టాడు గట్టిగా. సౌమ్యకి కన్నీళ్లు వచ్చేశాయి. కొంచెంసేపు సౌమ్యని ఏడవనిచ్చి మెల్లగా బుజ్జగించి ఇలా అన్నాడు వినోద్, నేనిలా చూడలేకపోతున్నాను బుజ్జి, నాకు చాలా బాధగా ఉంది. ఏ పని చేయలేకపోతున్నాను. ఏడవకుండా విషయం చెప్పు ప్లీజ్ బుజ్జి, నీ కాళ్ళు పట్టుకుంటా అన్నాడు. సౌమ్య, అయ్యో అవేం మాట్లాడండి. వినోద్, ఈరోజు నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే. సౌమ్య, అయ్యో వద్దండి, నేను చెప్తాను. వినోద్, ఆ చెప్పు, నిజం చెప్పు. సౌమ్య, అది నా జీవితంలో జరిగిన దారుణమైన సంఘటన అండి. అప్పుడు నా వయసు 15 ఏళ్ళు. ప్రతి ఎండాకాలం సెలవులకి మా చిన్నాన్న వాళ్ళ పిల్లలు ప్రియా, లిఖిత మా ఇంటికి వస్తారు. అందరూ బాగా ఆడుకునేవాళ్లం. కానీ నా 15 సంవత్సరాల సెలవుల్లో వాళ్ళు రాలేదు. నన్నే అక్కడికి రమ్మన్నారు. కానీ మా పిన్ని చిన్నాన్న బాగా గొడవాడుకునేవారు. వాళ్ళు మాట్లాడుకోవడం మానేసి సరిగ్గా 3 సంవత్సరాలు అయింది అని నా చెల్లి ప్రియ చెప్పింది. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, అందరూ బాగుండేవాళ్ళు. కానీ వీళ్ళ గొడవల వల్ల పిల్లల చదువు పాడైపోకూడదు అని పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసింది పిన్ని.
కేవలం సెలవులు అప్పుడు వచ్చేవారు. అది మా ఇంటికి వచ్చేవారు. మొత్తానికి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ ఆడుకున్నాం. పిన్ని స్కూటీ మీద షికార్లు కొట్టాం. అన్నీ చేశాం. మా చిన్నాన్న అంటే అందరికీ భయం. ప్రియా లిఖితాన్ని దారుణంగా కొట్టేవాడు అని చెప్పేవారు. ఇంకా నాకు కూడా భయం మొదలైంది. కానీ ఆయన ఎక్కువ ఇంట్లో ఉండడు అని, ఎప్పుడో వస్తాడని చెప్పి రమ్మంటే వెళ్ళాను. ఆయన లేని టైంలో ఆడుకునేవాళ్లం. ఆయన ఉన్న టైంలో పక్క ఇంటికి వెళ్ళి సౌజన్య వాళ్ళ ఇంట్లో ఆడుకునేవాళ్లం. అలా చేయమని మా పిన్ని ప్రియ వాళ్లకు చెప్పిందంట. మొత్తానికి సెలవులు అయిపోయాయి. నేను రేపు బయలుదేరి వెళ్ళిపోవాలి. ప్రియా లిఖిత వాళ్ళు ఈరోజే హాస్టల్కి బయలుదేరారు. నాకు భయం, నేను కూడా వెళ్ళిపోతానని పిన్నికి చెప్పాను. ఇప్పుడు చెల్లి వాళ్ళని హాస్టల్లో దింపేసి వస్తాను. సాయంత్రం వచ్చాక నేను తీసుకుని వెళ్ళి దింపుతాను అన్నది. చిన్నాన్న వస్తే సౌజన్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకో అన్నది. సరే అని ఇంట్లోనే ఉన్నాను. ఈలోపు చిన్నాన్న బండి శబ్దం వచ్చింది. సౌజన్య వాళ్ళు ఇంట్లో లేరు. ఇంక గుండెలో దడ మొదలైంది నాకు. వెళ్ళి పడుకున్నట్టు నటించాను. కాసేపటికి నిజంగానే నిద్ర వచ్చేసింది. సౌమ్య, అయ్యయ్యో స్టవ్ మీద అన్నం పొంగిపోతూ ఉందండి అని పరుగు తీసింది వంటగదిలోకి. వినోద్కి ఏమైందన్న టెన్షన్ ఎక్కువైపోయింది. వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసేశాడు. వినోద్, చెప్పు ముందు. సౌమ్య, అయ్యో అన్నం అవనివ్వండి. వినోద్, అక్కర్లేదు, హోటల్కి వెళ్ళి తిందాం, చెప్పు ముందు. ఆ తర్వాత చెప్పిన విషయం విన్న వినోద్కి మైండ్ 300 ముక్కలయ్యింది. సౌమ్య కాసేపు ఆగాక నా మీద ఎవరో పడినట్టు ఉంటే భయపడి లేచాను. మా చిన్నాన్న నన్ను పట్టుకుని ముద్దులు పెడుతూ నా బట్టలు చింపేస్తున్నాడు. నేను వదిలించుకోవడానికి చాలా ప్రయత్నించాను. నా వల్ల కాలేదు. గట్టిగట్టిగా అరిచాను. ఎవరికీ వినబడలేదు. నా నోటిని గుడ్డలతో కట్టేశాడు. నేను సహకరించకుండా కదులుతున్నాను. ఇంకా నన్ను కొట్టడం మొదలుపెట్టాడు. వాడి నుండి తప్పించుకోలేని పరిస్థితి. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయి వాడి కామానికి, వాడి కోపానికి నా ఒళ్ళంతా హూనమైపోయింది. నా జీవితాన్ని నాశనం చేసేసి కాసేపటికి ఏదో గొప్ప పనిచేసినట్టు నవ్వటం మొదలుపెట్టాడు. నేను నొప్పితో నరకం అనుభవించాను. నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది. నా కలలు చెదిరిపోయాయి. ఆ నొప్పికి, ఆ మృగం చేతిలో నలిగిపోయిన నా శరీరం ప్రాణం పోతే బాగుండు అని దేవుణ్ణి ప్రాధేయపడింది. నేను స్పృహ కోల్పోయాను. వినోద్కి కోపం కట్టలు తెంచుకుంది. ఆవేశంతో ఊగిపోతూ పైకి లేచాడు. వినోద్, పైకి లేగు. సౌమ్య, వినోద్ ప్లీజ్, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, ప్లీజ్ ప్లీజ్ అని కాళ్ళు పట్టుకుంది. వినోద్ వెంటనే సౌమ్యను లేపి లాక్కుని బయటికి వెళ్తున్నాడు. సౌమ్య వినోద్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ వినోద్ కోపం తారస్థాయి చేరుకుంటుంది. సౌమ్య, ప్లీజ్ వినోద్, చెప్పేది విను, ప్లీజ్ ప్లీజ్ అన్నది. ఏడుపు ఆగలేదు సౌమ్యకి. వినోద్, ఈరోజు ఆ చెత్తగాడి శవం చూడాల్సిందే. సౌమ్య షాక్ అయింది. వినోద్ కోపం తన మీద అనుకున్నది. వినోద్ ప్లీజ్, నేను చెప్పేది విను, ప్లీజ్ ప్లీజ్ అని గట్టిగా పట్టుకుని ఆపేసింది. వినోద్ మాత్రం ఏమీ వినట్లేదు. సౌమ్య, వినోద్ ఆగు ఆగు, ఆడు చచ్చిపోయాడు, నిజంగా చచ్చిపోయాడు.
వినోద్ షాక్ అయ్యి ఒక్కసారిగా ఆగి వెనక్కి వచ్చాడు. సౌమ్య, నిజం. తర్వాత ఏమైందో చెప్తాను విను ప్లీజ్ అన్నది. 2 రోజుల తర్వాత మా పిన్ని నన్ను లేపి టాబ్లెట్ ఇచ్చింది. మా పిన్నిని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాను. జరిగిందంతా చెప్పాను. మా పిన్ని కూడా ఏడ్చేసింది. తర్వాత జరిగింది చెప్పింది. ఆ మృగం నాకు అలా చేసిన రోజు మా పిన్ని ప్రియవాళ్ళని దించి వచ్చాక చూసింది. నన్ను పడేసి వెళ్ళిపోయాడు. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిందంట. డాక్టర్ చెప్పిన విషయం విన్న మా పిన్నికి కోపం కట్టలు తెంచుకుని వచ్చిందంట. కానీ నా దగ్గర ఉండి నన్ను చూసుకుంది. నేను లేచాక వెంటనే వాడి మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్ళాము. కానీ ఈలోపే తెలిసిన విషయం ఏంటంటే వాడు నిన్న మధ్యాహ్నం రోడ్డు మీద వెళ్తుంటే లారీ గుద్ది నుజ్జు నుజ్జు అయిపోయాడు. దేవుడు వాడికి తగిన శిక్ష వేశాడు. వాడి శవాన్ని కూడా ప్రియా, లిఖిత వాళ్ళు చూడ్డానికి ఇష్టపడలేదు. అంత దుర్మార్గుడు వాడు. నాకు మా పిన్ని చెప్పిన విషయం ఏంటంటే ప్రియ మీద కూడా ఇలానే చేయబోతే మా పిన్ని అడ్డుకుందంట. నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, చెల్లి వాళ్లతో. మా పిన్ని నన్ను మామూలు మనిషిగా మార్చడానికి చాలా కౌన్సిలింగ్ ఇచ్చింది. నేను దాని నుంచి కోలుకోవడానికి 2 సంవత్సరాలు పట్టింది. ఆ విషయం నాకు పిన్ని మధ్యనే సమాధి అయిపోవాలని మా పిన్నితో అన్నాను. ఎందుకంటే వాడు ఎలానో పోయాడు. ఈ విషయం తెలిస్తే మా పిన్ని చెల్లెల్ని మా కుటుంబం వెలివేస్తారు. ఈ సమాజం ఒక మగ దిక్కులేని ఆడవాళ్ళని చులకన భావంతో చూస్తారు. మా అమ్మా నాన్న పిన్ని వాళ్ళని జన్మలో క్షమించరు. ఆ ఎదవ చేసిన పనికి వీళ్ళు ఆ శిక్ష అనుభవించడం న్యాయం కాదని అలా అన్నాను. నేను మందులు వేసుకుని కోలుకున్నాను. నేను ఆరోగ్యంగా కోలుకున్నాను అని డాక్టర్స్ చెప్పారు. కానీ నాకు పిల్లలు పుట్టకపోవచ్చు అని చెప్పారు. హెల్దీ ఫుడ్ తీసుకుంటూ త్వరగా కోలుకుంటే ఆరోగ్యంగా ఉంటే పుడతారని చెప్పారు. చేసేది ఏమీ లేక ఇక నేను ఇంటికి వెళ్ళిపోయాను. నేను మాత్రం ఆ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. నేను ఆ దారుణాన్ని మర్చిపోలేకపోయాను. ఈ విషయం పెళ్లికి ముందే మీకు చెప్పకపోవడం నాదే తప్పు. నువ్వు మంచివాడివి. నీలాంటి వాణ్ణి భర్తగా అవ్వకుండా కోల్పోకూడదని స్వార్థంతో చెప్పలేదు. నాకు జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు. పిల్లల విషయం కూడా మన నిశ్చితార్థం ముందు డాక్టర్ని కలిశాను. హెల్దీగానే ఉన్నానని చెప్పారు. కానీ ఒకసారి నీకు చెప్పాలనుకున్నాను. ఆ రోజు నిశ్చితార్థంలోనే నీకు చెప్దామనుకున్నాను. కానీ కుదరలేదు. తర్వాత చాలాసార్లు ప్రయత్నించాను. ఎప్పుడూ కుదరలేదు. నువ్వెలా స్పందిస్తావో అని భయపడి మన కాపురం పాడవుతుందేమో అని చాలా భయపడ్డాను. నువ్వు నన్ను వదిలేస్తావేమో అని భయపడ్డాను. అందుకే ఆగిపోయాను.